కార్మికులు ఉన్నాడా?
ఈరోజు గుంతకల్ మున్సిపాలిటీ కార్యాలయంలో టిఎన్టీయూసీ తెలుగునాడు యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ జరుపుకున్నాం. అదేవిధంగా మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, నిన్ననే మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం నిన్ననే ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో తిరుగులేని మెజార్టీగా తెలుగుదేశం అధికారంలోకి రావడం జరిగింది. ప్రజలు 5 కోట్ల ప్రజలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడం, అదేవిధంగా మన రాష్ట్రానికి ఒక విజయం ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈరోజు నిర్ధారణ చేసి ప్రజలు కూడా భారీ ఎత్తున ఈరోజు తీర్పు ఇవ్వడం, అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి జరపాలన్నా, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడపాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమవుతుందని చెప్పి ఒక భారీ ఎత్తున ప్రజలు కూడా ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గాన్ని కూడా గుంతకల్కి ఎమ్మెల్యే అభ్యర్థిగా గుమ్మనూరు జయరామన్న గారిని ప్రకటించడం, అదేవిధంగా ఘన విజయంగా ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గ ప్రజలు కూడా గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా ఏమైతే కూడా గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుపుతాం. గుంతకల్ నియోజకవర్గ మున్సిపాలిటీని కూడా అన్ని వాళ్ళు కూడా 37 వాళ్ళు కూడా అన్ని రకాలుగా అభివృద్ధి బాటలో నడుపుతాం సందర్భంగా. అదేవిధంగా కార్మికులు కూడా ఈరోజు భారీ ఎత్తున ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి, అదేవిధంగా మా పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, కౌన్సిలర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ముందుకు జరగబోయే కార్యాచరణ కూడా ఈరోజు ఖచ్చితంగా ఈ రోజు నుంచి కూడా మొదలవుతుంది. అదేవిధంగా గుంతకల్ ఎమ్మెల్యే జయరామన్న గారు కూడా మున్సిపాలిటీ ఆఫీస్కి వచ్చి గత ప్రభుత్వంలో ఏమి జరిగింది, అదేవిధంగా మనం ఇంకా ఏమేమి చేయాలి, మన ప్రభుత్వం వచ్చింది కదా, మనం గుంతకల్ సిటీలో కూడా డెవలప్మెంట్ అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా అన్ని కూడా త్రాగునీటి సమస్య అయితేనేమి, పరిశుద్ధం అయితేనేమి, అన్ని రకాలుగా అభివృద్ధి బాటలో నడపడాన్ని సందర్భంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
हुआ तो छोड़ा आती खत्म चलो జరిగితే వాళ్ళకి ప్రెస్ వాళ్ళకి తీస్తే బాగుంటుంది. అదే भाई ऐसा पलटो, ऐसा पलटो फोटो सब जने।
కాదనా? అవునా? కానీ మన కార్యక్రమం చేసేది కాదు, కొంచెం సైడ్ రండి, దీనికి రాండి.